గ్రంథం పదమూడవ కీర్తన, కీర్తనల గ్రంథం పదమూడవ కీర్తన ఐదో చరణంలో రాయబడిన మాట.
నమ్మిక ఉంచి ఉన్నాను. నేనైతే నీ కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాను,
నేనైతే నీ కృపయందు నమ్మికయుంచి ఉన్నాను.
నమ్మిక ఉంచి ఉన్నాను. నీ
దావీదు భక్తుడు చెప్తున్నాడు, అయ్యా లోకంలో ఎన్నైనా ఉండని నా పరిస్థితులు, లోకంలో ఎన్నైనా ఉండని నా ఆటంకాలు, ఎన్నో సమస్యలు నన్ను చుట్టుముట్టినా, బలహీనతలు నా శరీరం మీదకి దాడి చేసినా, నా అనుకున్న వారు నన్ను హేళన చేసి నా కొరకు గోతులు తీసిన, నమ్మిన వారు నన్ను నట్టేట ముంచిన, ఎన్ని పరిస్థితులు నాకు అను అననుకూలంగా మార్చబడి అనుకూలతలన్నీ పోగొట్టినా, నా పరిస్థితి ఏంటో తెలుసా?
అవును.
నేనెప్పుడు కూడా ఈ పరిస్థితుల్ని చూసి తల్లడిల్లిపోనయ్యా, ఈ పరిస్థితులను చూసి దిగజారిపోనయ్యా, నేనైతే నీ కృపయందు మాత్రమే నమ్మిక ఉంచి ఉన్నాను.
నీ కృప. అవును యేసయ్య. అవును ప్రభు. నీ కృప ఆమేన్.
దేవునికే మహిమ కలుగును గాక.
ఆమేన్.
ప్రతి విషయమందు ప్రతి విషయమందు మనం ఈ లోకంలో ఉన్న మనకి ఎన్నో అననుకూల పరిస్థితులు వస్తుంటాయి, ఆర్థిక ఇబ్బందులు వస్తుంటాయి, సమస్యలు వస్తుంటాయి. కొన్ని కొన్నిసార్లు మనము పట్టిందల్లా బంగారం అవుతుందని అనుకుంటే పట్టిందల్లా మనల్ని కట్లపామే మనల్ని కాటేసినట్లుగా మార్చబడుతుంటుంది.
అవును దేవా.
కానీ ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుడు మాట్లాడుతున్నాడు, దావీదు భక్తుడు పలికిన మాట మన నోట ఉండాలని, దావీదు భక్తుడు పలికిన మాట మన జీవితంలో పలకాలని, దావీదు భక్తుడు పలికిన మాట మన ప్రతిరోజు మన నోట ఉండాలి.
పలకాలి.
ఇది మర్చిపోయే మాట కాదు. ఇది మనం ఈ ఏ విషయంలో మర్చిపోదాం అనుకున్నా మన నోట ఎప్పుడు ఉండే మాట ఏంటో తెలుసా? నేనైతే
నీ కృప
నీ కృపయందు
నీ కృపయందు మాత్రమే నమ్మిక ఉంచి ఉన్నానయ్యా.
నమ్మిక
పరిస్థితులు ఎలా అన్నా ఉండనివ్వండి, సమస్యలు ఎలా అన్నా ఉండనివ్వండి, ఆటంకాలు ఎలాగన్నా ఉండనివ్వండి, నా మీద ఎగసపడే అలలు ఎలాగైనా ఉండనివ్వండి, కానీ నా నమ్మిక మాత్రం నీ మీద అయ్యా అని దావీదు భక్తుడు పలికినట్లుగా మన జీవితంలో ప్రతిరోజు ఈ మాటను పలుకుదుముగాక.
నీ మీద నీవే నీవే
ఆమేన్.
ఈ మాట పలికితే ఏం కార్యాలు జరిగినా ఒకసారి మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనంలో యేసుక్రీస్తు ప్రభుల వారు ఒక మాట అంటారు చూడండి. మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనంలో అక్కడ యేసుక్రీస్తు ప్రభుల వారు ఒక మాట అంటారు. తొమ్మిదవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనంలో, ఆయన ఇంట ప్రవేశించిన తరువాత ఆ గుడ్డివారు ఆయన యొద్దకు వచ్చిరి. అప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారు అంటున్నారు, నేను ఇది చేయగలనని మీరు నమ్ముచున్నారా?
నమ్మిక
యేసుక్రీస్తు ప్రభుల వారు అడుగుతున్నారు, నేను ఇది చేయగలనని మీరు నమ్ముచున్నారా అని వారిని అడుగగా, ఇప్పుడు ఇరవై తొమ్మిది వచనంలో యేసుక్రీస్తు ప్రభు వారితో వాళ్ళు అంటున్న మాట ఏంటంటే, నమ్ముచున్నాం ప్రభువా అని వాళ్ళు అన్నారు.
నమ్ముచున్నాము ప్రభువా అని అన్నారు.
అనగానే అప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారు ఏమన్నారు?
అప్పుడు ఆయన వారి కన్నులు ముట్టి, మీ నమ్మిక చొప్పున మీకు కలుగును గాక అని
ముట్టి మీ నమ్మిక చొప్పున మీకు కలుగునుగాక. గట్టిగా ఆమేన్ చెప్పండి.
ఆమేన్.
ఆమేన్.
మనం ఏ విషయంలోనైనా ఏదైతే మన కన్నుల ముందు అది జరగదని తెలుసు, మన కన్నుల ముందు ఈ పని అవ్వదని తెలుసు, మనమా ఇంత ఇల్లు ఎక్కడ కడతాం అని అనుకుంటాం, మనమా ఈ పెళ్ళి ఎక్కడ చేస్తాం అని అనుకుంటాం, మనమా ఈ పొలం ఎక్కడ పండించగలుగుతాం అని అనుకుంటాం.
అవును. అవును. అవును.
కానీ దేవుడు ఏమంటున్నాడో తెలుసా? మీ నమ్మిక చొప్పున మీకు కలుగుతుంది.
ఆమేన్.
ఎప్పుడైతే మనం నమ్ముతామో, విశ్వసిస్తామో, ఇక్కడ జరిగిన చరిత్ర ఏంటంటే, ఇద్దరు గుడ్డివారు యేసుక్రీస్తు ప్రభుల వారి దగ్గరికి వచ్చి, అయ్యా మమ్మల్ని బాగు చేస్తావా, మా కళ్ళను ముడతావా, మాకున్నటువంటి బలహీనతను తొలగిస్తావా అని అడిగితే, అప్పుడు ఇరవై ఎనిమిది వచ్చిన ఒకసారి చూడండి, అసలు వాళ్ళు వచ్చి ఏం చేశారు అక్కడ మనకి
అయ్యా, బాగు చేస్తావు, ముడతావు అడిగితే
ఆయన ఇంట ప్రవేశించిన తరువాత
కనబడితే ఇరవై ఏడు నుంచి అక్కడ ప్రారంభమవుద్ది. యేసు అక్కడ నుండి వెళ్ళుచుండగా
యేసు అక్కడ నుండి వెళ్ళుచుండగా ఇద్దరు గుడ్డివారు ఆయన వెంట వచ్చి,
యేసు ప్రభుల వారు ఆయన పని ఆయన చూసుకుని వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోతుంటే ఇద్దరు గుడ్డివారు ఆయన వెంట వచ్చి,
దావీదు కుమారుడా
దావీదు కుమారుడా మమ్మల్ని కరుణించుము
దావీదు కుమారుడా మమ్మును కరుణించవా
కేకలు వేసి
అని కేకలు వేసిరి.
కేకలు వేస్తే,
ఆయన ఇంట ప్రవేశించిన తరువాత
ఆయన ఒక ఇంట్లో ప్రవేశించిన తర్వాత
ఆ గుడ్డివారు ఆయన యొద్దకు వచ్చిరి.
వాళ్ళు కేకలు వేస్తూనే వచ్చారు. యేసు ప్రభుల వారు పట్టించుకోవాలా, వీళ్ళు ఎంతసేపు అరుస్తారో, ఎంతసేపు వేడుకుంటారో, అసలు వీళ్ళ నమ్మకం ఎంత ఉందో చూద్దాం.
అవును.
కేకలు వేస్తున్నారు కదా, అసలు వీళ్ళ వీళ్ళ ఓపిక ఎంత ఉందో చూద్దాం. కేకలు వేస్తున్నారు కదా, అసలు వీళ్ళ ఓర్పు ఎంత ఉందో చూద్దాం. కేకలు వేస్తున్నారు కదా, అసలు వీళ్ళ సహనం ఎంత ఉందో చూద్దాం అని యేసుక్రీస్తు ప్రభులు వారు వారిని వినబడినట్లుగా వెళ్ళిపోతూ ఉంటుంటే ఆయన వెంట దావీదు కుమారుడా, దావీదు కుమారుడా, దావీదు కుమారుడా, మమ్మల్ని కరుణించు, మమ్మల్ని కరుణించు, మమ్మల్ని కరుణించు.
చూద్దాం. కరుణించు
ఇంకొక వ్యక్తి ఉన్నాడు, బర్తమయి అనేటువంటి వ్యక్తి, త్రోవ పక్కన ఉన్నటువంటి వ్యక్తి, ఆయన కేకలు వేశాడు. అక్కడ నిలిచి కార్యాన్ని చేశాడు. అయితే ఇక్కడేం జరిగిందంటే, వీళ్ళిద్దరిని కేకలు వేస్తుంటే ఆయన వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ వెళ్ళిపోతుంది ఇలా ఒక ఇంట్లోకి వెళ్ళాడు. ఆ ఇంట ప్రవేశించిన తరువాత ఇప్పుడు అక్కడ ఏం జరిగింది?
ఆ గుడ్డివారు ఆయన యొద్దకు వచ్చిరి.
ఆ గుడ్డివారు ఆ ఇంట ప్రవేశించిన తర్వాత ఆయన యొద్దకు వచ్చారు.
యేసు, నేను ఇదంతా చేయగలనని
వారి యొద్దకు వచ్చిన తర్వాత అప్పుడు యేసయ్య మాట్లాడుతున్నాడు,
నేను ఇది చేయగలనని మీరు నమ్ముచున్నారా?
ఎందుకు నన్ను వెంటాడుతున్నారు, ఎందుకు నా వెంబడి వస్తున్నారు? అక్కడి నుంచి దావీదు కుమారుడా, దావీదు కుమారుడా, మమ్మల్ని కరుణించి, మమ్మల్ని కరుణించి ఎందుకు కేకలు వేస్తున్నారు? ఇది నేను చేయగలని మీరు నమ్ముతున్నారా? ఎంత దూరం పరిగెత్తుకొచ్చారు? ఇది నేను చేయగలను మీరు నమ్ముతున్నారా? ఎంత దూరం ప్రయాసపడి వచ్చారు? అదేంటయ్యా అలా అంటావు? నువ్వు చేస్తావనే వచ్చాం, నీ వల్ల కాదనుకుంటే వచ్చేవాళ్ళం కాదుగా. ఇదిగో నీ వల్ల అవుద్దంటే చెప్పు, ఉంటాం, లేదంటే ఇంకొక దారిని చూసుకుంటాం. నీ వల్ల అవుద్దంటే చెప్పు, లేదా ఇంకొక యేసు ప్రభు ఎక్కడున్నాడు ఎత్తుక్కుంటాం. నీ వల్ల అవుద్దంటే చెప్పు, లేకపోతే ఇంకొక మంత్రగాళ్ళు తంత్రగాళ్ళు తాయెత్తులు వేసేవాళ్ళు ఎక్కడున్నారు మేము ఎత్తుక్కుంటాం అని అనలేదు వాళ్ళు. వెంటనే వాళ్ళు అంటున్నారు, ఇది నువ్వు చెయ్యగలవని నేను నమ్ముతున్నామయ్యా, నువ్వు కార్యాన్ని చేయగలవని నేను నమ్ముతున్నామయ్యా అనగానే యేసు ప్రభులు వారు అన్నారు, నీ నమ్మిక చొప్పున
కలుగును.
మీకు కలుగును గాక అని
మీకు కలుగుతుంది. గట్టిగా ఆమేన్ చెప్దాం అందరం.
ఆమేన్.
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 ఈ రోజున మనం విశ్వాసంతో ఏదైతే నమ్మిక ఉంచుతున్నామో ఆ నమ్మిక చొప్పున మనకి దేవుడు కార్యాలు జరిగించునుగాక.
ఆమేన్.
ఆ నమ్మిక చొప్పున దేవుడు మన ఎడల ఉన్నతమైన కృపను చూపించునుగాక.
ఆమేన్.
ఆ నమ్మిక చొప్పున కలుగునుగాక అని చెప్పినంతలోనే
కార్యం
వారి కన్నులు తెరవబడిన.
వారి కన్నులు తెరవబడ్డాయి. దేవునికే మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఈ రోజున ఎప్పుడైతే నమ్మిక మనం ఉంచుతామో కార్యాన్ని మనం చూస్తాం.
ఆమేన్.
నమ్మిక మనం ఉంచుతామో అద్భుతాలు మనం చూస్తాం.
ఆమేన్.
నమ్మిక మనం ఉంచుతామో స్వస్థతను మనం చూస్తాం.
ఆమేన్.
ఇక్కడ రాయబడినటువంటి మాటలు ఏంటో తెలుసా? మొదటి మాట, ఆధ్యాత్మికమైనటువంటి స్వస్థత దేవుడు అనుగ్రహించబోతున్నాడు.
ఆమేన్.
దేవునికే మహిమ కలుగును గాక. ఈ రోజు నీ మాటలు వింటున్న మన జీవితంలో నేనైతే నీ యందే నమ్మిక ఉంచున్నానయ్యా అని దావీదు భక్తుడు అన్నాడు కదా.
ఆమేన్. నీ నమ్మిక ఉంచాను.
నమ్మిక ఉంచిన వారి జీవితాల్లో మొట్టమొదటి జరిగే కార్యం ఏంటంటే ఆధ్యాత్మిక స్వస్థత. ఆమేన్ చెప్దాం.
ఆమేన్.
ఈ ఆధ్యాత్మిక స్వస్థత ఏంటంటే మనకు తెలియదు ఈ స్వస్థపరచబడతామని, మనకు తెలియదు బాగుపడతామని, మనకు తెలియదు ఆరోగ్యంగా ఉంటామని. కానీ దేవుడు ఎవరైతే విశ్వాసం ఉంచారో, ఎవరైతే నమ్మిక ఉంచారో, ఎవరైతే నీ మీద నేను నమ్ముకున్నానయ్యా, నువ్వు చేయగలవని నమ్మకం నాలో ఉందయ్యా అని విశ్వాసం కలిగి ఉన్నారో ఆధ్యాత్మికమైన స్వస్థత దేవుడు వారికి అనుగ్రహించునుగాక.
ఆమేన్.
రెండో మాట మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయంలోకి వెళ్దాం ఒకసారి. మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయంలో ఇరవై నాలుగు నుంచి ఇరవై ఏడు వచనాలు రాయబడిన మాట ఒకసారి చూద్దాం చూడండి. మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయం ఇరవై నాలుగు నుంచి ఇరవై ఏడు వచనంలో వెంటనే ఆ చిన్నవాని తండ్రి అంటున్నాడు, నమ్ముచున్నాను
ప్రభువా, నాకు అపనమ్మకం ఉండకుండా సహాయము చేయమని బిగ్గరగా చెప్పెను.
చెప్పాను,
జనులు గుంపుగూడి ఆయన యొద్దకు పరిగెత్తుకొని వచ్చుట యేసు చూచి, మూగవానినైన చెమిటి దయ్యమా, వానిని వదిలిపొమ్ము, ఇక వానిలో ప్రవేశింపవద్దని నీకు ఆజ్ఞాపించు
చూసి దయ్యమా వదిలిపోమ్ము, ఇక వానిలో ప్రవేశించవద్దని
ప్రవేశింపవద్దని
ఆ
నీకు ఆజ్ఞాపించుచున్నాను.
నీకు ఆజ్ఞాపించుచున్నానని చెప్పి అపవిత్రాత్మను గద్దించెను.
గద్దించి అప్పుడు అది కేక వేసి
అప్పుడు అది కేక వేసి వానిని ఎంతో విలవిలలాడించి వదిలిపోయెను.
వదిలిపోయెను.
అంతటా వాడు చచ్చిన వాని వలె ఉండెను కనుక అనేకులు, ఇక అయిపోయిందండి, ఇక ఆడు చనిపోయాడు, ఈయన వచ్చాడు ఏదో చేశాడు, ఆయన చనిపోయాడని అని అక్కడ వాళ్ళందరూ అంటున్నారు.
వాడు చచ్చిన వాడు చనిపోయాడు,
అంటా ఉంటుంటే వెంటనే జరిగిందండి తెలుసా, యేసు వాని చెయ్యి ముట్టి వాని లేవనెత్తగా ఆ వ్యక్తి లేచి నిలబడ్డాడు.
వాడు నిలవబడెను.
దేవునికే మహిమ కలుగును గాక.
ఆమేన్. ఆమేన్.
ఇక్కడ జరిగిన చరిత్ర మీకు ఒక చిన్న మాట జ్ఞాపకం చేస్తాను. మొదటిదేమో మనం ఆయన యందు నమ్మిక ఉంచుతున్న మన జీవితంలో ఆధ్యాత్మికమైన స్వస్థత ఇస్తాడు. శారీరకంగా ఏ బలహీనత మనలో ఉన్నా, శారీరకంగా ఏ బలహీనత మనలో వెంటాడుతున్నా, ఆ బలహీనతను చూసి మనం అనుకుంటున్నాం నేనే ఈ సమస్యతో నిండిపోయి ఉన్నాను, నాకు తప్ప ఎవరికి తెలియదని మనం అనుకుంటున్నా సరే, దేవుడు అంటాడు నీ సమస్య నీకు మాత్రమే కాదు, అంతరంగంలో చూస్తున్నా నాకు కూడా నీ సమస్య తెలుసు. ఆ సమస్యలోంచి నీకు ఒక విడుదల ఇవ్వబోతున్నాను, ఇప్పుడే అది కార్యం జరగబోతుంది, ఆధ్యాత్మికమైన స్వస్థత నీవు పొందుకోబోతున్నావు, ఈ స్వస్థత జరుగుతుందని దేవుడు మాట్లాడుతున్నాడు. అయితే నమ్మిక ఉంచితే మనకి కార్యాలు జరుగుతాయి. రెండవది ఇక్కడ కనబడుతుంది, ఒక వ్యక్తి తన కుమారుడు ఎన్నో ఏండ్ల నుంచి దయ్యం బట్టి బహువేదన పడుతున్నాడు. వేదన పడుతూ వేదన పడుతుంటే ఆ పేజీ వెనక్కి తిప్పి చూడండి ఒకసారి. వేదన పడుతూ వేదన పడుతూ ఉన్నటువంటి ఆ పరిస్థితుల్లో యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరికి వెళ్తే బాగుపడతావు అని ఎవరో చెప్పారు. మనకు కూడా చాలామంది చెప్తారు, పలానా చోటుకి వెళ్ళండి తాయెత్తులు కడతారు, పలానా చోటుకి వెళ్ళండి ఏదో చేస్తారని. అక్కడికి పరుగులు తీస్తారు. అన్నీ అయిపోయిన తర్వాత ఇక ఏ దారి లేదనుకుంటే యేసు ప్రభుల దగ్గరికి వస్తారు. అయితే ఇక్కడ కూడా అలాగే ఆయనకి ఎవరో చెప్పారు యేసు ప్రభుల వారు మీకు బాగు చేస్తారని. చెప్తే పరుగు పరుగును వచ్చాడు. అక్కడ తీరా వస్తే యేసయ్య లేరు, ఆయన ఎక్కడికో వెళ్ళారు. శిష్యులు ఉన్నారు, వాళ్ళు అన్నారు మేము ప్రార్థన చేస్తాం రండి, ఆ దయ్యాన్ని బాగొడతాం రండి అన్నారు. ప్రార్థన చేస్తున్నారు కానీ అది ఇంకా ఎక్కువ అయిపోయింది. శిష్యులు ప్రార్థన చేస్తున్నారు కానీ ఆ దయ్యం ఇంకా విచ్చలవిడితనంగా చెలరేగడం మొదలుపెట్టింది. ఇక వాళ్ళు ఏం చేసేది లేక ఆ ప్రార్థన చేయడం మానేసి కాసేపు కూర్చున్నారు, యేసు ప్రభు వచ్చేదాకా ఉండండి అని. యేసుక్రీస్తు ప్రభుల వారు వస్తే ఆ వచ్చిన యేసుక్రీస్తు ప్రభుల వారితో తన తండ్రి, ఆ దయ్యం పట్టిన పిల్లవాడు వాళ్ళ తండ్రి మాట్లాడుతున్నాడు, అయ్యా ఇదిగో ఇక్కడికి వచ్చాను, మీ శిష్యులు ప్రార్థన చేస్తారని ఏదో వదిలేస్తారనుకుంటే వాళ్ళ వల్ల కాల. ఇక్కడ ఆ మాట చూడండి ఒకసారి, ఇరవై మూడు వచనం
అందుకు యేసు,
ఆ పైన పైన ఒక మాట, వాని తండ్రి వాని అడుగగా అతడు
అప్పుడు ఆయన ఇది వీనికి సంభవించి ఎంతకాలమైందని వాని తండ్రిని అడుగగా, అతడు బాల్యము నుండియే అది వానిని నడువ నడు అమ్మ అది వానిని నాశనము చేయవలెనని తరచుగా అగ్నిలోను నీళ్లలోను పడద్రోయును. ఏమైనను నీ వలన నీ వలన మా మీద కనికరపడి
ఏమైనను నీ వలన అయితే మా మీద కనికరపడి.
మాకు సహాయము చేయమనెను.
ఎవరితో చెప్తున్నాడు ఈ మాట?
దేవునితో చెప్పు.
యేసుక్రీస్తు ప్రభు వారితో స్వయంగా మాట్లాడుతున్నాడు. అయ్యా ఇంతకాలం ఎన్నో ప్రయోగాలు చేశా, ఎన్నో ఇబ్బందులు పడ్డా, ఎన్నో తిప్పలు పడ్డా, ఎక్కడా కాల. సరే ఇక్కడికని తీసుకొస్తే మీ శిష్యుల వల్ల కూడా కాల, నీ వల్లన్న అవుద్దా? నీ వల్లన్న నా బిడ్డకి స్వస్థత కలుగుద్దా? నీ వల్లన్న నా బిడ్డ బాగుపడతాడా అని అడిగితే అప్పుడు యేసుక్రీస్తు ప్రభువు ఒక మాట ఏమన్నారు? ఆ తర్వాత మాట చూడండి, నమ్ముట నీ వలన అయితే నమ్మువానికి సమస్తము సాధ్యమే.
నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే సాధ్యమే.
దేవునికే మహిమ కలుగునుగాక.
ఆమేన్, ఆమేన్,
ఈ రోజున మనకు తెలుసు మనకున్నటువంటి పరిస్థితుల్లో మనం దాటలేమని, ఈ రోజున మనకు తెలుసు మనం ముందుకు వెళ్ళలేమని. కానీ ఒక విశ్వాసం మన జీవితంలో ఏంటో తెలుసా? నేను దీనిని దాటగలుగుతాను, నేను దీనిని జయించగలుగుతాను, నేను దీనిలో విజయాన్ని చూడగలుగుతాను, నా దేవుడు నాకు విజయ పదంలో నన్ను నడిపేస్తాడని విశ్వాసంతో మనం నమ్మి అడుగులు వేయగలిగితే ఆధ్యాత్మిక విజయము దేవుడు అనుగ్రహించునుగాక.
ఆమేన్, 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 ఆమేన్.
వెంటనే ఆ బిడ్డ దగ్గరికి వెళ్ళాడు. ఆ బిడ్డను మాట్లాడటం మొదలుపెట్టాడు. ఇందాక మనం చదివిన మాటల్లో మనం గమనిస్తే, మోగమైన చెవిటి దయ్యమా వాణ్ణి వదిలిపో, ఇక వానిలో ప్రవేశించవద్దని ఆయన ఆజ్ఞాపించాడు.
అయితే ఈ
ఆయన ఒక్క మాట పంపితే చాలండి, ప్రతి విధమైనటువంటి అపజయాలన్నీ కూడా తొలగిపోయి విజయంగా మనకి జీవితాల్లో మార్చబడునుగాక.
ఆమేన్.
నమ్ముట మన వలనైతే మనకి ప్రతీది కూడా సాధ్యమే, సాధ్యమే, సాధ్యమే.
నమ్మువానికి సమస్తమును సాధ్యం.
ఈ రోజున దేవుడు మాట్లాడుతున్నాడు, నేనైతే నీ యందు మాత్రమే నమ్మిక ఉంచానని మనం అనగలిగితే మనకు మొదటిదిగా ఆధ్యాత్మిక స్వస్థతనిస్తాడు, రెండవది ఆధ్యాత్మికంగా విజయాన్ని ఇస్తాడు. మూడో మాట మీకు చదివి ముగించేస్తాను. నాలుగు మత్తయి అదే మార్కు సువార్త నాలుగవ అధ్యాయంలో నలభై వచనం. ఈ మాట చదువుకొని ప్రార్థన చేసుకుందాం. నాలుగవ అధ్యాయం నలభై వచనం.
అప్పుడైనా మీరెందుకు భయపడుచున్నారు?
మీరు ఎందుకు భయపడుతున్నారు?
ఇంకను మీరింకను నమ్మిక లేక ఉన్నారా
మీరు ఇంకా నమ్మిక లేక ఉన్నారా?
అని వారితో చెప్పాను.
ఇక్కడ ఇక్కడ మనం మాట్లాడే దేవుడు మాట్లాడే మాట ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభులు వారు స్వయంగా మాట్లాడుతున్న మాట. ఆ ముప్పై ఐదో వచనం నుంచి నలభై వచనం వరకు మనం గమనిస్తే, ఆ దినమంట సాయంకాలమైనప్పుడు యేసుక్రీస్తు ప్రభులు వారు శిష్యుల్ని తొందరపెట్టి, మీరు బయలుదేరండి, మీరు ప్రయాణం చేయండి, సముద్రం మీద వెళ్ళండి అని చెప్పేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోతే వాళ్ళు సాగిపోతూ వెళ్ళిపోతున్న ఆ సమయంలో వాళ్ళు వెళ్తున్నటువంటి దోణెలు, ఆ దోణెల నిండా కూడా ఒక భయంకరమైన పరిస్థితి వచ్చింది. గాలి వేస్తుంది, వారు ప్రయాణం చేసి వెళ్తున్నారు. ఆ ముప్పై ఐదు వచ్చిన నుంచి నలభై వచనంలో రాయబడిన మాటలో ఒక మాట మనం గమనిస్తే, యేసు ప్రభులు వారు ఆ పడవలోనే ఉన్నారు. ఆ పడవలో ఆయన ఏం చేస్తున్నారో తెలుసా? అమరములో తలవాల్చుకుని నిద్రించుచున్నారు.
తల నిద్రించుచున్నారు,
మన దేవుడు కునుకడు, నిద్రపోడు.
నిద్రపోడు.
ఆయన నిద్రపోవట్లా, ఊరిని తల వాల్చుకుని అలా ఉన్నారు. అయితే వీళ్ళు ఏమనుకున్నారంటే, యేసుక్రీస్తు ప్రభులు వారు వచ్చారు, మనలోనే ఉన్నారు, ఆయన తొందర పెట్టొద్దు, ఆయన్ని ఏ అలజడి చేయొద్దు, మనం ప్రయాస పడదాం, నీళ్లు పడవలో పడుతున్నాయా ఎత్తిపోద్దాం, తెరచాపలు మనకి అనుకూలంగా లేవా ఏదో రకంగా అనుకూలపరుచుకుందాం, గాలి వీస్తుందా ఏదో రకంగా అద్దరికి వెళ్ళిపోదాం అని వాళ్ళు ప్రయత్నాలు చేస్తూ ప్రయత్నాలు చేస్తూ ప్రయత్నాలు చేస్తూ ఉండగా ఎంతసేపటికి కూడా వారి ప్రయత్నాలు ఏది ఫలించగా విఫలమైపోయింది. అప్పుడు యేసుక్రీస్తు ప్రభులు వారిని లేపి, అయ్యా బోధకుడా, మేము నశించిపోతున్నాం, నీకు చింత లేదా? మేము నశించిపోతున్నాం, నీకు బాధ లేదా? మేము ఎంత పరిస్థితులు ఉంటే నీకు నిద్ర ఎలా పడుతుంది? ఈ ఇంత గాలి వీస్తూ సముద్రం అల్లకల్లోలంగా మార్చబడిపోయి పరిస్థితులన్నీ అస్తవ్యస్తంగా మార్చబడిపోతే నీకు నిద్ర ఎట్టా పడుతుంది అయ్యా అని యేసుక్రీస్తు ప్రభువులు లేపితే వెంటనే యేసుక్రీస్తు ప్రభువు వారు లేచి ఏమన్నా తెలుసా? ముప్పై తొమ్మిది వచనంలో
అప్పుడైనా మీరెందుకు భయపడుచున్నారు? మీరింకను నమ్మిక లేక
ముప్పై ముప్పై తొమ్మిదో వచనంలో అందుకు ఆయన లేచి గాలిని గద్దించి నిశ్శబ్దమై ఊరుకుండుడైన సముద్రముతో చెప్పగా.
దేవునికి ఏ మహిమ కలుగునుగాక.
ఆమేన్.
ఈ రోజున ఏ అలలు మన కుటుంబంలో బాధిస్తున్నాయి, బలహీనతలని ఏ అలలు వెంటాడుతున్నాయి, ఆర్థిక పరిస్థితులని ఏ అలలు మనల్ని శోధిస్తున్నాయి, యేసు ఈ పూట మనతో మాట్లాడుతున్న మాట, ఆయన సముద్రాన్ని గద్దించబోతున్నాడు, ఆయన సమస్యను గద్దించబోతున్నాడు, ఆయన బలహీనతను గద్దించబోతున్నాడు, ఆయన అనారోగ్యాన్ని గద్దించబోతున్నాడు, ఆయన చీకటిని గద్దించబోతున్నాడు.
ఆమేన్. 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 ఆమేన్.
ఆయన గద్దిస్తే వెంటనే సముద్రం నిమ్మళమైపోయింది. దేవునికే మహిమ కలుగును గాక.
ఆమేన్. ఆమేన్.
నిమ్మళమైపోయిన తర్వాత ఆయన చివరిగా అన్న మాట ఏంటి తెలుసా? మీరు ఎందుకు భయపడుతున్నారు? మీరు ఎందుకు భయపడుతున్నారు? మీరు ఇంకా నమ్మిక ఉంచలేదా? ఇంతవరకు భయమే వెంటాడింది. ఈ భయాలన్నిటిలో నుంచి దేవుడు తొలగించి మనకు ధైర్యాన్ని దేవుడు చేకూర్చునుగాక.
ఆమేన్.
నేనైతే నీ యందే నమ్మిక ఉంచున్నాను. నమ్మిక ఉంచితే దేవుడు మాట్లాడతాడు, ఆధ్యాత్మిక స్వస్థత ఇస్తాడు. ఆ ఆధ్యాత్మిక స్వస్థతతో పాటు ప్రతి దినము కూడా ఏ గుడ్డితనం, ఏ బలహీనత, ఏ రకమైనటువంటి అస్వస్థత మనలో ఉందో ఆ స్వ అస్వస్థత అంతటిని తొలగించి ఆధ్యాత్మిక స్వస్థత. ఇద్దరు గుడ్డివారు వచ్చి అడిగితే ఆయన స్వస్థపరిచాడు. అదేవిధంగా ఆధ్యాత్మిక విజయం దేవుడు ఇస్తాడు. అప్పటి వరకు ఎన్నో తిప్పలు పడ్డాడు తండ్రి తన బిడ్డను బాగు చేసుకోవాలని, ఎవరి వల్ల కాల. తర్వాత శిష్యుల దగ్గరికి వస్తే వారి వల్ల కాల. కానీ ఏసై వచ్చి అంటున్నాడు, ఏసైతో ఆయన మాట్లాడుతున్నాడు, నీ వల్లన్న అయితే నా బిడ్డను బాగు చేయ్యా అని. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమని ఆయన మాట్లాడుతున్నాడు. మాట్లాడిన రీతిగా అపవిత్రాత్మను తొలగిపోమ్మని, ఇక మీదట ఎప్పుడు బిడ్డలోకి రావద్దని ఆయన గద్దించగా విడిచిపోయింది, కార్యం జరిగింది. ఆధ్యాత్మిక స్వస్థత ఇస్తాడు. రెండవది ఆధ్యాత్మిక విజయం ఇస్తాడు. మూడవది ఏంటంటే ఆధ్యాత్మిక ధైర్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించునుగాక.
ఆమేన్.
సముద్రం అలలు, తుఫానులు ఎన్ని రేగినప్పటికీ భయపడాల్సిన పని లేదు. వీటన్నిటిలో నుంచి ఆధ్యాత్మిక ధైర్యాన్ని దేవుడు మనకిచ్చి నిలబెట్టునుగాక. దానికి మనం ఏం చేయాలి తెలుసా? నేనైతే నీ యందు మాత్రమే నమ్మిక ఉంచున్నానయ్యా, నీ మీదే నేను నమ్మిక ఉంచున్నానయ్యా, నా పట్ల కార్యాన్ని చేయవా, నాకు ఒక విజయాన్ని అనుగ్రహించవా, నా పట్ల ఆధ్యాత్మిక స్వస్థత, ఆధ్యాత్మిక విజయం, ఆధ్యాత్మిక ధైర్యం నాకు దయచేయవా అని ఒక క్షణం ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుందాం, మోకరించండి. చివరికి ఒక ప్రార్థన చేసుకుని మనం ముగించుకుందాం. ప్రార్థన చేయండి.
స్తోత్రం, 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 స్తోత్రం నాయనా. ఈ దినాన తండ్రి మా సేవకుని నిలబెట్టుకొని నాయనా నాతో నాయనా బిడ్డలతో మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి వందనాలు చెల్లిస్తున్నాం.
నిలబెట్టుకుని మాతో మాట్లాడిన మాటను బట్టి నీకు వందనాలు.
నిజమే ప్రభువా, నీ కృపయందు మాత్రమే మేము నమ్మిక ఉంచినప్పుడు నాయనా సకలము చేయగలిగిన సమర్థుడు నాయనా.
హల్లెలూయా, హల్లెలూయా.
స్తోత్రం నాయనా.
సమర్థుడు నాయన, నమ్మిక ఉంచండి గొప్ప కార్యాలు చేయను.
అయ్యా మీరు గొప్ప కార్యాలు చేసే దేవుడు నాయనా. స్తోత్రం నాయనా. అయ్యా గుడ్డివాని కన్నులు తెరవచేసినట్లుగా ఆధ్యాత్మికమైన స్వస్థత నైనా మీరు ఇస్తానని మీరు వాగ్దానం చేశారు ప్రభువా. స్తోత్రం. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమన్నారు ప్రభువా.
నమ్మువారికి సమస్తము సాధ్యమే, సాధ్యమే ప్రభువా.
నైనా నమ్మిక మాత్రమే మేము ఉంచి ఉన్నామయ్యా మీ సన్నిధిలో తండ్రి.
ఉంచాలి ప్రభు, ఉంచి ఉన్నామయ్యా తండ్రి.
స్తోత్రం నైనా.
తండ్రి, మంచి విజయం చూడడానికి సహాయం దయచే దేవా యేసయ్యా, స్తోత్రం.
మంచి విజయాన్ని మీ బిడ్డలు చూడటానికి మీరు సహాయమును దయచేయండి ప్రభువా. అయ్యా స్తోత్రం నాయనా, స్తోత్రం. మూడవదిగా నైనా మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి వందనాలు నైనా.
తండ్రి, మాటను బట్టి నీకు వందనాలు సమస్యలు గద్దించినట్లయితే
ఎటువంటి సమస్యనైనా మీరు గద్దించినట్లయితే ఆ సమస్య అక్కడితో ఆగిపోతుంది ప్రభువా.
అవును ప్రభువా, ఏదైనప్పటికీ ప్రభువా, బాధైనా సరే, వేదనైనా సరే, ఏ సమస్య కృంగతీస్తుంది బంధించండి.
ఏ బలహీనత అయినా, ఏ సమస్య అయినా, ఏ బల బాధ అయినా తండ్రి, ఏ వేదనైనా తండ్రి, ఏ సమస్యలైతే బిడ్డలను కృంగతీస్తుందో అవి యేసు నామముల నిమ్మళ మౌనుగా కనాజ్ఞాపిస్తున్నాం తండ్రి.
ఆమేన్, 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 ఆమేన్.
అయ్యా మీరు గొప్ప కార్యాలు జరిగించండి ప్రభువా.
జరిగించండి, గొప్ప కార్యాలు జరిగించండి.
అయ్యా ఆధ్యాత్మికమైనటువంటి నైనా గొప్ప విజయాన్ని బిడ్డ చూడాలి ప్రభువా.
చూడాలి యేసయ్యా, చూడాలి, విడుదల కలుగునుగా ఆజ్ఞాపిస్తున్నాం యేసయ్యా.
అయ్యా ప్రతి సమస్యల నుంచి విడుదల కలుగునుగాక ఆజ్ఞాపిస్తున్నాం తండ్రి. ఇంకను మీ సేవకులు మీరు బహుబలంగా మీరు వాడుకుంటున్నందుకు వందనాలు చెల్లిస్తున్నాం.
సేవకుని వాడుకోండి నాయన, వాడుకోండి, వాడుకోండి.
మీ నైనా లోతైన మర్మాలు మీరు మాతో నాతో మాట్లాడమని వేడుకొంచున్నాం అయ్యా.
మీ నామమును తెలియజేయండి దేవా, మాట్లాడండి దేవా,
అయ్యా స్తోత్రం. నిత్యము మండుచున్న ఒక అగ్ని జ్వాల వలె మీ సేవకులు మీరు వాడుకుంటున్నందుకై వందనాలు చెల్లిస్తున్నాం అయ్యా.
ప్రకాశించండి. వాడుకున్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి.
కుటుంబస్తులు తండ్రి అమ్మ నీ యందు నమ్మిక ఉంచున్నారు ప్రభు.
అవును ప్రభువా, నీ యందు నీ నమ్మవా సాధ్యమే నాయన.
అయ్యా నమ్మట నీ వలనైతే సమస్తమును సాధ్యమన్నారు ప్రభు.
వాక్యం కనికరించండి, కృప చూపి
అయ్యా మీరు కనికరించి నాయన కృప చూపి మీ బిడ్డల ఎడల మీరు నాయన కార్యాలు చేస్తున్నందుకై వందనాలు చెల్లిస్తూ నీ నామానికి మాత్రమే మహిమ ఘనత ప్రభావాలు తెచ్చుకున్నందుకు వందనాలు చెల్లిస్తున్నాం.
కార్యాలు చేసి వందనాలు చెల్లిస్తున్నాము. మహిమ ఘనత ప్రభావం తెచ్చుకున్న వందనాలు చెల్లిస్తున్నాము.
ఈ మొదటి వారం ఎంత ఆశ్చర్యకరంగా మీరు జరిగించారు.
వారం ఆశ్చర్యకరంగా జరిగించండి.
ఏ సమస్యల నిమిత్తమైతే ప్రార్థన చేశాము, ఏ సమస్యల నిమిత్తమైతే మేము స్తుతియాగం చెల్లించాము, మేము పాడిన పాట, మేము చదివిన వాక్యము మీరు నాయన మాతో మాట్లాడి మీ మాటలు బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ కూడికి ఎంత ఘనముగా మీరు జరిగించారయ్యా.
ప్రార్థన చేసాము, స్తుతియాగం చేసాము, పాటను వాక్యం మాట్లాడి వందనాలు యేసయ్యా, చెల్లిస్తున్నాము. కూడిక జరిగించండి, ఆరు వారాలు జరిగించండి దేవా, తొలగించండి నాయన, ఉండనివ్వద్దు యేసయ్యా.
ఇంకను ఆరు వారాలు ఆశీర్వాదకరంగా జరిగించండి. ఆటంకాలు మాత్రం ఉండనివ్వద్దు నాయన, అడ్డంకులు ఉండనివ్వద్దు నాయన. అయ్యా ప్రతి వారు నవనూతనమైన కృపతో నాయన ఈ కూడికలను జరగటానికి సహాయం దయచండి.
ప్రతి వారు పొందుకోండి, జరగడానికి కృప దయచేయండి.
మీ బిడ్డల జీవితాలు ఏవైతే బండలాగున్నాయో, భారముగా ఉన్నాయో అవన్నీ యేసు నామములో మీరు తొలగించినందుకై స్తుతి చెల్లిస్తున్నాం అయ్యా.
జీవితం బండలాగా బండలాగా కొట్టివేయండి నాయన, తొలగించండి. స్తుతి చెల్లిస్తున్నాం అయ్యా.
స్వస్థతని బిడ్డకు అనుగ్రహించండి, దైవికమైన స్వస్థతని బిడ్డకు అనుగ్రహించండి, దైవికమైన విజయం బిడ్డకి దయచేయండి, దైవికమైనటువంటి ధైర్యం బిడ్డకి అనుగ్రహించమని స్తుతి చెల్లిస్తూ యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి.
అనుగ్రహించండి, అనుగ్రహించండి దేవా, దయచేయ దయచేయ ధైర్యాన్ని దేవా. స్తోత్రం నాయన, స్తోత్రం. ఆమేన్,
ఆమేన్, ఆమేన్, ఆమేన్, ఆమేన్,
ఆమేన్, ఆమేన్, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుడైన ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క కృప, మహాకనికరం, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసమైన సన్నిధి ఇప్పుడును ఎల్లప్పుడును మనకును మన వల్లే ప్రార్థించే సకల పరిశుద్ధులకు, నీ కుటుంబస్తులకును కలిగిన సమస్తానికి, ఇంకను జరగవలసిన ఆరు వారాల కూడికలకును ఆయన కృప సదాకాలం సమృద్ధిగా తోడై ఉండును గాక.
అవును ప్రభువా. ఆమేన్,
ఆమేన్,
ఆమేన్.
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 హల్లెలూయా,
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 హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా.